దీక్షిత గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ నిజామాబాద్లో two thousand eighteen batch student. మనకిప్పుడు ఆల్ ఇండియా నీట్ పీజీ ఎగ్జామ్లో ఆల్ ఇండియా ర్యాంక్లో five hundred and fifty eight rank వచ్చింది. State rank twenty seventh, Telangana state rank twenty seventh వచ్చింది. త్రూ అవుట్ తను చదువుకునేటప్పుడు ఇక్కడ throughout she is a distinction holder and attendance కూడా హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్, ఎప్పుడు కూడా క్లాసెస్ మిస్ కాలేదు. And she is encouraging and inspiration to other students also, and we are all very happy. We are felicitating her on this occasion.
Thank you sir.
Thank you.
Thank you sir.
నిర్వహించిన పోస్ట్ గ్రాడ్యుయేట్ వైద్య ఎంట్రన్స్ ఎగ్జామ్లో మన గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ నిజామాబాద్ వైద్య విద్యార్థి దీక్షితకు all India fifty eight rank రావడం మాకు చాలా సంతోషదాయకం మరియు గర్వకారణంగా ఉంది. ఎందుకంటే గవర్నమెంట్ మెడికల్ కాలేజీ విద్యార్థులు ఇక్కడ ఉన్న క్లినికల్ మెటీరియల్ రెగ్యులర్గా పోస్టింగ్ అటెండ్ చేసి క్లాసులు అటెండ్ చేయడం వల్ల వాళ్ళకు ఇది ఎంత అడ్వాంటేజ్ ఉంటుంది పీజీ ఎంట్రన్స్ ఎగ్జామ్లో అనేది దీక్షితను చూస్తే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే తను రెగ్యులర్గా హాస్పిటల్ పోస్టింగ్స్ అన్నిట్లో రెగ్యులర్గా ఉండేది. అదేవిధంగా మెడికల్ కాలేజీలో తన్ని అన్ని ఎగ్జామ్స్లో కూడా మంచి టాపర్గా పర్ఫార్మెన్స్ చేసింది. ఈ రెగ్యులర్గా అటెండెన్స్, క్లినికల్ పోస్టింగ్ వెళ్ళడం, మరి అదేవిధంగా తను అన్ని ఎగ్జామ్స్లో రెగ్యులర్గా మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వడము తనకు పీజీ ఎంట్రన్స్లో ఫెచ్చింగ్ అయింది. అదేవిధంగా తన దీక్షితను స్ఫూర్తిదాయకంగా తీసుకొని మన మెడికల్ కాలేజ్ ఇతర విద్యార్థులు కూడా నెక్స్ట్ కాబోయే రాబోయే ఎంట్రన్స్ ఎగ్జామ్లో మంచి ర్యాంకులు సాధించి మంచి ఉన్నత శిఖరాలు చేరుకోవాలని ఆశిస్తూ దీక్షితకు, వారి కుటుంబ సభ్యులకు అందరికీ congratulations. All the best Dikshita.
Thank you sir.
మన నిజామాబాద్ మెడికల్ కాలేజీకి చెందిన డాక్టర్ బి దీక్షిత మొత్తము మొన్న జరిగిన నీట్ పీజీ ఎగ్జామ్లో దేశ స్థాయిలోనే ఐదు వందల ఎనభై ఎనిమిదో ర్యాంకు, ఐదు వందల యాభై ఎనిమిదో ర్యాంక్ వచ్చింది. అదేవిధంగా మన రాష్ట్ర స్థాయి తెలంగాణ స్థాయిలో ఇరవై ఏడో ర్యాంక్ రావడం అనేది నిజంగా మన గవర్నమెంట్ మెడికల్ కాలేజీకి చాలా గర్వకారణం. సో అది దృష్టిలో పెట్టుకుని ఈరోజు మా ప్రిన్సిపల్ సార్, అదేవిధంగా వైస్ ప్రిన్సిపాల్స్ అందరము, అదేవిధంగా మా ఆఫీస్ సూపరింటెండెంట్ గారు అందరి ఆధ్వర్యంలో తనకు ఈరోజు సన్మానం చేయడం జరుగుతుందండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మా గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ఉన్న విద్యార్థిని విద్యార్థులందరూ కూడా తనను చూసి స్ఫూర్తి పొంది ఇంకా ముందర ముందర ఇలాంటి ర్యాంకులు, మంచి మంచి ర్యాంకులు సాధించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం అనేది నిర్వహిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మెడికల్ కాలేజీలో మా ఫైనల్ ఇయర్ విద్యార్థులతో కూడా తను ముచ్చటించబోతున్నారు. అంటే ఇక్కడ ఉన్నప్పుడు తను ఎలా చదివింది, అదేవిధంగా తర్వాత నీట్ పీజీ కూడా ఎలా ప్రిపేర్ అయింది ప్యారలల్గా, సో దానివల్ల ఎలా ఇక్కడ ర్యాంక్ అనేది సాధించగలిగింది అనేది మా విద్యార్థులందరికీ తెలియజేస్తే వాళ్ళకు కూడా మరింత స్ఫూర్తి పొంది వాళ్ళు కూడా చక్కగా ర్యాంకులు సంపాదిస్తారనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజీ నుంచి ఒక మామూలు ఒక స్థాయి నుండి ఈ స్థాయి వరకు ఎదిగి ఇప్పుడు రాష్ట్రంలో ఎక్కడంటే అక్కడ ఒక మంచి సీటు సంపాదించే విధంగా ఇంత ఉన్నత స్థానానికి ఎదగడం మాత్రం నిజంగా మా అందరికీ గర్వకారణం. మా నిజామాబాద్ గవర్నమెంట్ మెడికల్ కాలేజీకి మరింత గర్వకారణమని తెలియజేస్తున్నామండి.
Uh, I am Dikshita. I secured నీట్ P G All India rank five fifty-eight. Uh, I did M B B S in Government Medical College, Nizamabad. All my teachers are uh, very helpful to me. They have more belief in me. So I'm thankful to all of them. And in uh, government uh, hospital, uh, there are more clinical facilities, so we can learn more here. Uh, it helped me a lot through my preparation phase. So, and thank you, sir, for recognizing me and honoring me. Thank you so much, sir. Thank you.